నమస్తే. మాజీ మంత్రి TDP సీనియర్ నేత గంటా శ్రీనివాసరావు పరిస్థితి ఏంటి? ఆయన ఏం చేయనున్నారు? ఇది ఒక్క విశాఖలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ. రాజకీయాల్లో ఇప్పటి వరకు ఓటమి ఎరుగని నాయకుడిగా ఉన్న గంటా అనేక పార్టీలు మారారు. అయితే ఆయన ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడి నుంచి పోటీ చేసినా గెలుపు గుర్రం ఎక్కుతూనే ఉన్నారు. ఇప్పటికే నాలుగు పార్టీలు మారిన ఆయన తన ఇరవై ఐదేళ్ల రాజకీయ చరిత్రలో ఉమ్మడి విశాఖ జిల్లాలో పలు నియోజకవర్గాలు మారి వరుసగా గెలుస్తూ వస్తున్నారు. ప్రతి ఎన్నికకు పార్టీలు మారుతున్నట్టుగానే గంటా ప్రతి ఎన్నికకు నియోజకవర్గం కూడా మారడం అలవాటుగా చేసుకున్నారు. ఈసారి TDP ఆయనకు విజయనగరం జిల్లాలోని చీపురుపల్లి నియోజకవర్గం ఇచ్చింది. ఇది మంత్రి బొత్స సత్యనారాయణకు కంచుకోట. ఇక్కడి నుంచి గంటాను బరిలో నిలిపి వైసీపీకి షాక్ ఇవ్వాలనేది Chandrababu వ్యూహం. అయితే విశాఖలో ఎక్కడ ఇచ్చినా తాను రెడీనని, కానీ జిల్లా మారి రాజకీయాలు చేయడం, కేడర్ లేకుండా కత్తులు పట్టుకుని తిరగడం తన వల్ల కాదని గంటా చెబుతున్నారు. ఇదే విషయాన్ని ఆయన స్వయంగా మరొకసారి కూడా Chandrababu కు వివరించారు. భీమిలి, అనకాపల్లి, విశాఖలో ఏ చోటైనా సరే తాను సిద్ధమేనని ప్రకటించారు. కానీ Chandrababu మాత్రం చీపురుపల్లి తప్ప మరో ఆప్షన్ వైపు మొగ్గు చూపటం లేదు. ప్రస్తుతం ఎంతో బిజీగా ఉన్న Chandrababu గంటా కోసం సుమారు ముప్పై నిమిషాల సమయం కేటాయించారు. ఈ ముప్పై నిమిషాల్లోనూ ఎలాంటి పరిష్కారం లభించకపోగా ఎవరి వాదనను వారు వినిపించారు. దీంతో గంటా వ్యవహారం ముడిపడలేదు. అయితే తన అనుచరులతో మాట్లాడి వస్తానని చెప్పిన గంటా తన ప్రయత్నాలు తాను ముమ్మరం చేసుకుంటున్నారు. అయితే లోకల్గానే తనకు టికెట్ ఇవ్వాలనేది ఆయన ప్రధాన డిమాండ్. లేకపోతే పార్టీలు మారాలని కూడా తనకు లేదని గంటా శ్రీనివాసరావు తేల్చి చెబుతున్నారు. కాదు కూడదు అనుకుంటే తాను స్వతంత్రంగా ఆయన బరిలో నిలిచేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. ఇదే జరిగితే ఆయన ఎక్కడ నిలబడినా TDP ఓటు బ్యాంకును ఆయన తన ఖాతాలో వేసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. అక్కడ TDP ఓటమి కూడా ఖాయమవుతుంది. దీంతో TDP అధినేత Chandrababu ను మరోసారి గంటా విషయాన్ని తేల్చాలని స్థానిక నేతలు కోరుతున్నారు. ఎందుకంటే గంటా పోటీకి దిగితే తమ సీట్లకే ఎసరు వస్తుందనేది వారి భావన. మరి ఏం చేస్తారో చూడాలి.